హలో అండి, ఇవాళ రెసిపీ వచ్చేసి మసాలా వడ. మా ఆడాళ్ళం పక్కింటి వాళ్ళతో మాటలే కాదండి, అప్పుడప్పుడు ఇలాంటి రెసిపీస్ కూడా షేర్ చేసుకుంటూ ఉంటామన్నమాట. ఇలా ఎందుకు చెప్తున్నానంటే, మేము నాయుడుపేటలో ఉన్నప్పుడు మా పక్కింటి లతక్క మాత్రం ఇలాంటి వడలు బాగా చేసి ఇచ్చేదనమాట. పర్టికులర్గా ఈ వడల గురించి ఎందుకు చెప్తున్నానంటే, మా కడప సైడ్ అయితే అలసంద వడలు మాత్రమే తెలుసు. ఇలా శనగపప్పుతో వడలు ఎప్పుడు చేసుకోలేదు మేమైతే. మా సైడ్ అలసంద వడలే ఎక్కువ చేసుకుంటాం, అందుకే మాకు ఇవి డిఫరెంట్గా అనిపించాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక ఈ వడలు చేసుకోవడం ఎంత సింపుల్ అంటే చాలా క్విక్ అయిపోతాయి. ఫస్ట్ శనగపప్పునైతే ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత శనగపప్పుని స్ట్రైనర్లో వేసి వాటర్ అంతా కారిపోయిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసి కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. ఒక గుప్పెడు శనగపప్పును మాత్రం పక్కకు తీసి పెట్టుకోండి, అవి పైన కలుపుకుంటే క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. తర్వాత కొంచెం జీలకర్ర, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, కొంచెం సాల్ట్, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. అందులోనే కొంచెం పసుపు, చిల్లీ ఫ్లేక్స్, సన్నగా కట్ చేసిన ఆనియన్స్, కొంచెం ఇంగువ వేసి బాగా కలుపుకోవాలి. ఇందులోనే మనం ముందుగా పక్కకు తీసి పెట్టుకున్న శనగపప్పు, ఒక స్పూన్ బియ్యం పిండి వేసి నేను కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను సరిపోలేదని చెప్పి మళ్ళీ కలుపుకోవాలి. బియ్యం పిండి వేయడం వల్ల వడలైతే క్రిస్పీగా వస్తాయి. మీరు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. తర్వాత బ్యాటర్ మొత్తం ఇలా వడా బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకొని మనం ఆయిల్లో వడలు వేసుకోవడమే. ఇలా డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ నేనైతే ప్రిఫర్ చేయనండి. ఎప్పుడో ఒకసారి అంటే ఓకే, కానీ రెగ్యులర్గా మాత్రం ఇలా డీప్ ఫ్రైస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఆయిల్కి ఒక హీట్ పాయింట్ ఉంటుంది, అంతకు మించి ఎక్కువసేపు మనం ఇలా కాచడం వల్ల టాక్సిన్స్ రిలీజ్ అవుతాయి ఆయిల్లో, అవి మన బాడీకి చాలా హార్మ్ఫుల్ అనమాట. అందుకే డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. హెల్తీగా తినండి, హెల్తీగా ఉండండి. నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.